ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బొత్స సత్యనారాయణ అరెస్ట్, తీవ్ర టెన్షన్లో జగన్. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఎన్నికల ముందు ఖర్చుల కోసం అన్నట్టుగా విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ టీచర్ల బదిలీ చేసి సొమ్ము చేసుకున్నారు. 2000 మంది టీచర్లను బదిలీకు బేరం పెట్టి పెద్ద ఎత్తున వసూలు చేశారు. ప్రభుత్వం మారకపోతే ఏ సమస్య ఉండేది కాదు. కానీ ప్రభుత్వం మారింది. ఇక సీఎంగా చంద్రబాబు బాధ్యతలు చేపట్టకపోయినప్పటికీ గెలుపు ఖాయం కావడంతో టీడీపీ నేతల ఆదేశాల మేరకు బదిలీలను ఆపేశారు అధికారులు. దీంతో బొత్స గొంతులో పచ్చిమిరపకాయ పడినట్లు అయ్యింది. డబ్బులు ఇచ్చిన వారు కామ్గా ఉండేందుకు సిద్ధంగా లేరు. ఆందోళనకు దిగారు. తమ దగ్గర లంచాలు తీసుకొని బదిలీలు చేయలేదని ఆందోళనకు సిద్ధమవుతున్నారు. అయితే పోలీసులకు కూడా ఫిర్యాదు చేసే అవకాశం ఉంది. బదిలీల వెనుక గూడు పుటాని ఏమిటో అందరికీ తెలుసు కాబట్టి మొత్తం బయటకు లాగడం మీద పెద్ద విషయం కాదని, అది నేరుగా బొత్స దగ్గరికే పోతుందని అంటున్నారు. బొత్స పిఏనే నేరుగా డబ్బులు వసూలు చేశారని బదిలీల కోసం డబ్బులు ఇచ్చిన వాళ్ళు బహిరంగంగానే చెబుతున్నారు. ఈ విషయంలో బొత్స సత్యనారాయణ నిండా మునిగిపోయారు. నిజానికి విద్యాశాఖలో బొత్సకు అవగాహన లేకపోయినా టోఫెల్ అని, ఐబీ అని లెక్కలేనన్ని స్కాములు చేశారు. వాటిలో బొత్సకు వాటాలో ఉంది అని తెలియదు. కానీ భరించాల్సింది మాత్రం ఆయనే. వోక్స్ వ్యాగన్ స్కామ్లో బయటపడిపోయారు. కానీ గత 5 ఏళ్లుగా చేసిన నిర్వాకంతో ఆయన బయటపడే అవకాశాలు కనిపించడం లేదని తెలుస్తుంది. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మీరు ముందుగానే పొందాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.